Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇవాళ అయితే కనుక మనం మల్టీగ్రెయిన్స్తో క్రిస్పీగా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడబోతున్నాం. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టుకున్న శనగలు అలాగే అలసందలను అయితే తీసుకున్న, తెల్ల శనగలు నల్ల శనగలు అలసందలను తీసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్రను వేసుకున్న. అలాగే మన కారానికి సరిపడినంతగా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ పట్టుకున్న. దాంట్లో ఉన్న తేమనే సరిపోతుంది అనమాట. ఇలాగ వీడియో క్లిప్లో చూపించినట్టుగా అయితే కనుక మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. కొంచెం క్రంచీగా రావడానికి బియ్యం పిండి వేసుకుంటున్నాం అనమాట. వాటర్ ఏమీ లేకుండానే దీన్ని బాగా కలుపుకొని వడ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు నచ్చిన సైజులో వడల్ని వేసుకోవచ్చు. లేదు గారి కావాలంటే చిల్లు పెట్టండి, లేకపోతే అవసరం లేదు, వడ వచ్చేస్తుంది అంతే కదా. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోండి. అటు ఇటు దోరగా వేపుకుంటే మన వడలు అనేవి రెడీ అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన ఉడికిపోయి మాడిపోతుంది, కానీ లోపల ఉడకదనమాట. వీటి కలర్ ఇంతే వస్తుంది, ఎందుకంటే అన్ని గ్రెయిన్స్ కలర్ అలాగే ఉంది కదా, ఒక వైట్ శనగలు మాత్రమే. ఇంతేనండి. అయిపోయిన తర్వాత స్ట్రైనర్లో తీసేసుకుంటే మన మల్టీగ్రెయిన్ వడలు అనేవి రెడీ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.